హనుమకొండ జిల్లా శాయంపేట మండలం గట్ల కనపర్తి గ్రామానికి చెందిన బొమ్మకంటి సుగుణ చేరాలలో ప్రథమ పుత్రుడు కేటీపీపీలో ఆర్టిజన్ కార్మికుడిగా పనిచేస్తున్న బొమ్మకంటి రాజేందర్ కి సేవారత్న జాతీయ అవార్డు దేశ రాజధాని న్యూఢిల్లీలో స్వీకరించి తిరిగి వస్తున్న శుభ సందర్భంగా అభినందనలు, స్వాగతం తెలుపుతున్న గట్ల కనపర్తి గ్రామ ప్రజలు. బహుజన సాహిత్య అకాడమీ వారు ప్రతి సంవత్సరం ప్రతిభావంతులను గుర్తించి అవార్డులను అందిస్తుంది. అందులో భాగంగా గట్ల కనపర్తి గ్రామానికి చెందిన బొమ్మకంటి రాజేందర్ చేసిన సామాజిక సేవా కార్యక్రమాలు గుర్తించి ఈ సంవత్సరం 2024 భారతదేశ రాజధాని న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో అక్కడి ప్రభుత్వం చేత బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షులు నల్ల రాధాకృష్ణ రాజేందర్ కి జాతీయ అవార్డు అందించడం, మా గ్రామానికి చెందిన సంఘ సేవకుడు దేశ రాజధాని ఢిల్లీలో జాతీయ అవార్డులు తీసుకోవడం మాకెంతో గర్వకారణమని, నిరుపేద కుటుంబాలకు చెందిన పై చదువులకు ఆర్థిక స్తోమత లేక నిరుత్సాహంతో ఉన్న విద్యార్థులకు మరియు అంతర్జాతీయ స్థాయిలో క్రీడలకు ఎంపికై ఆర్థికంగా వెళ్లలేక ఇబ్బందులు పడుతున్న క్రీడాకారులకు, అలాగే మెరుగైన వైద్యం చేపించుకోలేక చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బీద కుటుంబాలకు చెందిన వారికి తన దగ్గర ఏమీ లేకున్నా తన ద్వారా ఇలాంటి వారు బాగుపడితే చాలు అనుకుని సోషల్ అవేర్నెస్ ద్వారా సేకరించి ఆ కుటుంబాలకు అందించి ఆర్థికంగా చేదోడు వాదోడుగా నిలిచినందుకు గాను బహుజన సాహిత్య అకాడమీ వారు రాజేందర్ సేవలను గుర్తించి దేశ రాజధాని న్యూఢిల్లీ వరకు మా గ్రామం పేరు తీసుకెళ్లడం మాకెంతో గర్వకారణమని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం బహుజన సాహిత్య అకాడమీ వారు ప్రజా ఉద్యమకారులకు, సంఘ సేవకులకు, రచయితలకు, కవులకు మరియు స్వచ్ఛంద సంస్థలకు అవార్డును అందించడం ఈ సంవత్సరం దేశ రాజధాని న్యూఢిల్లీలో జరిగిన బహుజన సాహిత్య అకాడమీ 5వ నేషనల్ కాన్ఫరెన్స్ సందర్భంగా సేవారత్న నేషనల్ అవార్డును ఇండియాలోని 27 రాష్ట్రాల నుంచి వచ్చిన డెలిగేట్స్తో పాటు మా గ్రామ బిడ్డకు అందించినందుకు బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ, అవార్డు సెలక్షన్ కమిటీ సభ్యులు చిలివేరు మల్లయ్యలకు గ్రామస్తులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ బొమ్మకంటి సాంబయ్య, కోఆప్షన్ సభ్యులు గుర్రం అశోక్, మాజీ ఎంపీటీసీ బత్తిన రజనీ సత్యనారాయణ, విక్టర్ యూత్ అధ్యక్షుడు బొమ్మకంటి శ్రీకాంత్, సురేష్, కక్కర్ల భరత్ గౌడ్, నాగరాజు, నరేష్, రాజసాంబయ్య, సదయ్య తదితరులు పాల్గొన్నారు.
Salikineni Ramaswamy, Telangana State, Doctor BR Ambedkar National Award. State Sevaratna National Award 54 TS number.
56 ఉండే కదా, మళ్ళీ 54. ఇట్లా కంటిన్యూ చేయి, క్లిక్ చేయి, వీడియో వస్తుంది, ఆల్రెడీ ఫోటో వస్తుంది. ప్లీజ్.
Excuse me.
Salikineni Ramaswamy, Telangana State, Doctor BR Ambedkar National Award. Alias Tiger Jeeva.